మర్రిబంధం గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా ఒక బ్రహ్మాండమైన ఎన్టీఆర్ విగ్రహ సముదాయాన్ని నిర్మించడం అభినందనీయం. మరి వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మన ఈ మండల, ప్రత్యేకంగా ఈ గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా. మనం ఒకసారి చూసినట్లయితే ఈ 15 మాసాల కాలంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను కేవలం అభివృద్ధే కాకుండా సంక్షేమ కార్యక్రమాల్ని, కొన్ని లక్ష్యంతో కూడుకున్న కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున చేస్తూ దేశంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అని చూసే పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారని చెప్పేసి మనం చేస్తాను. ఒక పక్క రాత్రింబవళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మోడీ గారి సహకారంతో కష్టపడి పనిచేస్తూ ఉంటే గోబెల్స్ ప్రచారం ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధ్యక్షుడు, ఆ పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. వాళ్ళేదో ఊహల్లో ఊహించుకుంటూ తామేదో చేశామని చెప్పేసి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ తాము చేసిన దోపిడీలు కానివ్వండి, తాము సృష్టించిన విధ్వంసం గురించి కానివ్వండి, లేదు వాళ్ళు చేసిన ఒక అరాచక పరిపాలన నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి ఈరోజు రోజుకొక కథనం. మొన్నటి వరకు పీపీపీ అని, ఇంకోసారి ఇప్పుడేమో దొంగసారా అని చెప్పేసి, లేకపోతే ఇంకోసారి డేటా సెంటర్ నేనే తీసుకొచ్చాను అని చెప్పేసి అబద్ధాలతో రాజకీయ లబ్ధి పొందటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మనం చేస్తాను. 5 సంవత్సరాలు మరి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది, ఏ విధంగా పెట్టుబడిదారులను భయపెట్టి ఈ రాష్ట్రం నుంచి పారిపోయేటట్టు చేసింది ఈ ప్రజలందరూ కూడా చూశారు. మన పిల్లల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వాన్ని మరి మీరందరూ కూడా ఆశీర్వదించాలని, అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి కూడా నేను కానివ్వండి, మన పార్లమెంట్ సభ్యులు కానివ్వండి కట్టుబడి ఉన్నాం. మన కార్యకర్తలందరితో మరి మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకుని వారి సూచనల మేరకు ప్రజల సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇంకో విషయం కూడా, ఈ ప్రతిపక్ష నాయకులు కొంచెం సంస్కారహీనంగా మాట్లాడుతూ ఉన్నారు. బలహీన వర్గాల పట్ల వారికి ఉన్న ద్వేషభావాన్ని, విషయాన్ని కక్కుతూ ఉన్నారు. వారందరూ కూడా అధికారుల స్థైర్యాన్ని దెబ్బతీయటానికి ప్రత్యేకంగా బలహీన వర్గ అధికారులు, దళిత అధికారులు, మైనార్టీ అధికారులను బెదిరిస్తూ మా ప్రభుత్వం రాని ప్రభుత్వం ఏదో వచ్చిందని చెప్పుకుంటూ ప్రయత్నం చేస్తూ భయపెట్టి పనులు చేయించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి కుతంత్రాల్ని, అటువంటి తాటాకు చప్పుల్ని ఈ ప్రభుత్వం లెక్క చేయదని కూడా మనం చేస్తున్నాం. అదేవిధంగా సంస్కారహీనంగా మరి మంత్రులు చేశారు, ఎమ్మెల్యే చేశారు, సుదీర్ఘకాలం రాజకీయాల ప్రజా జీవితంలో ఉన్నారు. తన సహచర ప్రజాప్రతినిధిని ఏ విధంగా మాట్లాడాలో అర్థం కాకుండా ఎక్సైజ్ మంత్రిని, ఒక బలహీన వర్గానికి చెందిన ఎక్సైజ్ మంత్రిని పట్టుకుని ఎక్కడ చచ్చావు అని సంబోధిస్తామంటే ఎంత దిగజారి రాజకీయాలు చేస్తున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి మనం చేస్తాను. వారి బ్లడ్లోనే బలహీన వర్గాలంటే వ్యతిరేక భావం ఉందని చెప్పేసి కూడా, వారి డిఎన్ఏలో ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అటువంటి మాటలు కనుక మీరు మానుకోకపోతే ఈ బలహీన వర్గాలు, దళితులు, మైనార్టీలు మీకు భర్తీ పూజ చేస్తాం తప్పదని కూడా మనం చేస్తాం.